ట్రాఫిక్ జామ్ సమస్య నుండి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డ్రోన్ కెమెరా డ్యాం పరిసర ప్రాంతాల్లో నిరంతరం పర్యవేక్షిస్తూ ట్రాఫిక్ జామ్ అయితే వెంటనే ట్రాఫిక్ క్లియర్ చేయడానికి ప్రత్యేక మొబైల్ పార్టీని ఏర్పాటు చేసినట్లు టూ టౌన్ సిఐ చంద్రబాబు తెలియజేశారు. నంద్యాల జిల్లా శ్రీశైలంలోని హైదరాబాద్ ఘాట్ రోడ్లో భక్తులు శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు పడకుండా త్వరితగతిన శ్రీశైలం వచ్చి దర్శనం చేసుకుని ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులు తిరిగి గమ్యస్థానాలకు వెళ్లే విధంగా ట్రాఫిక్ జామ్పై డ్రోన్ కెమెరాతో పోలీసుల పర్యవేక్షణ చేపట్టారు. నంద్యాల జిల్లా ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా ఆదేశాలతో టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ట్రాఫిక్ జామ్పై డ్రోన్ కెమెరాలతో శ్రీశైలం టూ టౌన్ సిఐ చంద్రబాబు ఆధ్వర్యంలో పర్యవేక్షిస్తున్నారు. వరుస సెలవులు రావడంతో శ్రీశైలం హైదరాబాద్ రహదారిపై ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా సిఐ చంద్రబాబు ప్రత్యేక చర్యలు చేపట్టారు. డ్రోన్ కెమెరాతో శ్రీశైలం హైదరాబాద్ డ్యాం పరిసరాలను ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయిందా, రోడ్డుకి ఇరువైపులా వాహనాలు నిలిపి ట్రాఫిక్ జామ్ ఏవైనా అవుతుందా అని మొబైల్ పార్టీని అనుసంధానం చేస్తూ శ్రీశైలం టూ టౌన్ సిఐ చంద్రబాబు ఆధ్వర్యంలో ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు.